దేవాయ నమః. పరమేశ్వర స్వామి దేవతమావాహయామి స్థాపయామి పూజయామి. అమ్మవారికి నమస్కారం చేసుకోండి. ఓం జాతవేదశేషునవామ సోమమరాతి యదో నతః దివేదః సనపరుష దుర్గాణి విశ్వానావేవ సింధుం దురితాదగ్నిః కామగ్ని వర్ణం తపసోజ్వలిందేం వైరోచనిం కర్మఫలే సుష్టాం దుర్గాం దేవీగుం శరణం అహం ప్రపద్యే సుతరసి తరసే నమః. అగ్నే త్వం పారయానవ్య అశ్వసస్తు విద్యే దుర్గాణి విశ్వా పూర్చ పృథ్వే బహుళాన ఉర్వే భవాదోగాయ తన్యాయ సంయోః విశ్వనేనో దుర్గః జాతవేదో సింధున్నరావా దురితాతపశ్యే అగ్నే అద్రవన్ మనసా గృణానోస్మాకం బోధవిదా తనూనాం పుత్రణాచతకం సహమానాముగ్రమగ్నిగో వేమా పరమాదస్తాదో సనపరుష దుర్గాణి విశ్వాక్షామ దేవోది దురితాదగ్నిః ప్రత్నోస్కమేఢ్యంతరైసు సనాచయోతా నవ్యతా స్వజయ స్వాచాగ్నే తనవాపి ప్రస్వ సభ్యం చ సౌభాగ్యమాయ స్వ గోపీం జిష్టామయో జోషిద్ధం నవేంద్ర విష్ణు రణో సంచరేమ నాగస్య పృష్ఠమపి సంవాసనో వైష్ణవే లోకయమాయతంతం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. ఇది భ్రమరాంబికా తల్లి దేవతమావాహయామి స్థాపయామి పూజయామి. ఓం సకల ముక్కోటి దేవతాభ్యో నమః. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. సకల దేవతమావాహయామి స్థాపయామి పూజయామి. భజంత్రులు. ఇది పార్వతీ పరమేశ్వర స్వామి దేవత ప్రాణ ప్రతిష్ఠా ముహూర్తస్తు శుభముహూర్తస్తు అస్సు నేతే పునరశ్మశిక్ష పునః ప్రాణమేహినో దేహి భగుం జగురుసేవ సూరమంచరంత మనుదే మృడయాయ స్వస్తే అమృతం why ప్రాణ అమృతమాప ప్రాణ్య నమదస్థానముపావయతే. ఇది పార్వతీ పరమేశ్వర స్వామి దేవత మావాహయామి స్థాపయామి పూజయామి. ఓం ధ్యాయామి ధ్యానం సమర్పయామి.
ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదోయో పాద్యం సమర్పయామి, పాదోయో పాద్యం సమర్పయామి, హస్తోయో ఆర్ఘ్యం సమర్పయామి. ఉజారిగా స్నానం 3 సార్లు నించాలండి. వాసనేవతే దీనామవిద్రావదో శ్రీ మహాసరస్వతే నమః ఇది సరస్వతీ దేవతమావాహయామి స్థాపయామి పూజయామి. తర్వాతకు వచ్చేసి లక్ష్మీ వెంకటేశ్వరుని కూడా అతిథులుగా ఈ యొక్క కళ్యాణానికి పిలిచారనమాట. కాబట్టి చాలా ఈరోజు విశేషమైనటువంటి ఏకాదశి, ముక్కోటి ఏకాదశి అంటారనమాట. అంటే సాక్షాత్ జగన్నాథుడైనటువంటి విష్ణుమూర్తి కూడా ఉత్తర ద్వారంలో, అంటే ఆ యొక్క స్వర్గలోకంలో కూడా ఉత్తర ద్వారంలో ఈరోజు దర్శనమిస్తూ ఉంటాడనమాట. అలాంటి దర్శనానికి ముక్కోటి దేవతలు వెళ్తారనమాట. ఆయన దర్శనం చేసుకోవడానికి 3000 కోట్ల మంది దేవతలు కూడా ఆ యొక్క స్వామివారి దర్శనం చేసుకోవడానికి ఉత్తర ద్వారం ద్వారా వెళ్తారనమాట. అలాంటి సమయంలో కూడా వాళ్ళందరినీ పిలుచుకొని ఆ యొక్క విష్ణుమూర్తి కూడా ఈరోజు ముక్కోటి ఏకాదశి అంటే 3000 కోట్ల మంది దేవతలు కలిసినప్పుడు ఆ యొక్క భగవంతుడు ఈ యొక్క ముక్కోటి ఏకాదశి తిథి రోజు కూడా ఈ యొక్క భూలోకానికి విచ్చేసి ఉత్తర ద్వారం ద్వారా దర్శనమిస్తూ ఉంటాడు అన్నమాట. కాబట్టి ఆ యొక్క విష్ణుమూర్తిని కూడా ఇక్కడ ఆవాహన చేసుకోవడం జరుగుతుంది. కావున నమస్కారం చేసుకోండి. ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. ఆ యొక్క లక్ష్మీ వెంకటేశ్వరుని మనసులో తలుచుకొని ఏదైనా డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలున్నా, ఆర్థిక ఇబ్బందులున్నా కూడా తొలగిపోవాల స్వామిని నమస్కారం చేసుకోండి అయ్యా. ఓం సంపూర్ణైదం విష్ణు చక్రమే త్రేదా నిధి సముద్యమస్య పాగుం సుడే విష్ణుర్ విష్ణుర్ విష్ణుః ఇది సంపూర్ణ భ్రమరాంబికా సమేత మల్లికార్జున స్వామి దేవత కళ్యాణ మహోత్సవ సన్నిధి లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవతమావాహయామి స్థాపయామి పూజయామి. ఓం సంపూర్ణ ఐదేవత ప్రదేవత సహిత లక్ష్మీనారాయణ స్వామి దేవతమావాహయామి స్థాపయామి పూజయామి. మనసులో పార్వతి పరమేశ్వరాయ మహంతు నమస్కారం చేసుకోండి. ఏవైనా ఆరోగ్యానికి సంబంధించినటువంటి సమస్యలు ఉంటే తొలగిపోవాలి స్వామి, మంచి ఆరోగ్యాన్ని నాకు ప్రసాదించు, మృత్యు దోషాలు తొలగిపోవాలని కూడా ఆ యొక్క ఆది దంపతులైనటువంటి పార్వతీ పరమేశ్వరునికి నమస్కారం చేసుకోండి అయ్యా. ఓం నమో భవాయ చ రుద్రాయ చ నమో శర్వాయ చ పశుపతే చ నమో నీలగ్రీవాయ చ శ్రీకంఠాయ చ నమో కపర్దినే చ గుప్తకేశాయ చ ఓం నమస్తే. కుర్చీ కాకుండా పుట్టి పెట్టాము కుంకుమ పెట్టాము ఇట్లా. ఓం నమస్తు సర్వేభ్యో ఏ కేచ పృథివీ మనో ఏంతరిక్షే దేవ్యో నమస్తు సర్వేభ్యో నమః. ఎడమ చేతికి. ఓం నమస్తు సర్వేభ్యో ఏ కేచ పృథివీ మనో ఏంతరిక్షే దేవ్యో నమస్తు సర్వేభ్యో నమః. రక్షాధారణ ముహూర్తస్తు శుభముహూర్తస్తు. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి. ఈ యొక్క కంకణం కూడా ఎందుకు కట్టుకుంటారు స్వామి అంటే, మనం చేసేటటువంటి కార్యక్రమంలో కూడా ఎలాంటి ఆటంకాలు జరగకుండా, అంటే ఈ యొక్క కలియుగం మొత్తం కూడా కలిపురుషుడు అనే ఒక రాక్షసుడి ద్వారా ఏర్పడినటువంటి యుగం అన్నమాట. కలిపురుషుడు ఒక మాయావి అన్నమాట. ఆ యొక్క రాక్షసుడు కూడా మన యొక్క మనుషుల మధ్యలో తిరుగుతూ మన యొక్క మనుషుల్లో ప్రవేశించి ఈ యొక్క దేవ కార్యక్రమాన్ని ఏదైనా చేయాలంటే కూడా అలాంటి రాక్షసులు వచ్చేవాళ్ళు అనమాట. కాబట్టి అలాంటి రాక్షసుల ద్వారా ఎలాంటి ఆటంకాలు జరగకుండా కూడా ఈ యొక్క రక్షాధారణ అనేది ధరిస్తారనమాట. ఆ యొక్క మీరు కట్టుకున్నటువంటి కంకణాలకు పసుపు కుంకుమ పెట్టండి. ఓం ఓం నమస్తు సర్వేభ్యో ఏ కేచ పృథివీ మనో ఏంతరిక్షేభ్యో నమః సర్వేభ్యో నమః. శాంతిః. ఈ పళ్ళెం సైడ్కి పెట్టండమ్మా. కాదు. శ్రీశైల మల్లికార్జున స్వామికి జై, భ్రమరాంబ తల్లికి జై. ఓం నమో పార్వతీ హర మహాదేవ శంభో శంకర హర హర మహాదేవ ఈశాన సర్వవిద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాది.
జయ జయ మంగళం, నిత్య శుభమంగళం.
ఇలా మైకు మాట పాడు.